చెప్పండి, ఇప్పుడు cm revanth రెడ్డి చెప్పిన మాట ప్రకారం రెండోసారి ఉస్మానియా యూనివర్సిటీలో వచ్చారు, సందర్శించారు, మీ అందరికీ ఈ యూనివర్సిటీ డెవలప్మెంట్ చేస్తానని చెప్పిన మాట ప్రకారం వచ్చారు. ఏం చెప్పారు? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఎలా మీ స్పందన ఏంటి?
యాక్చువల్లీ మేము త్రీ ఫోర్ డేస్ ముందు నుంచి వెయిట్ చేస్తున్నాం అన్న. సీఎం సార్ వస్తారు, వచ్చి మాకు ఏదైనా ఇదే మాకు బెటర్ then ఏదైనా జరుగుతుంది అని చెప్పి మేము వెయిట్ చేస్తున్నాం. కానీ ఎప్పుడైతే ఇక్కడ వచ్చామో విద్యార్థులు తండోపతండాలుగా వచ్చారు. వచ్చి మాకు రాగానే ఫస్ట్ వచ్చిన ఇటు ముందే ముందు సైడ్ ఏమో అంత టీచర్లకు కానీ గెస్ట్లకు కానీ ఇచ్చేసి మా స్టూడెంట్స్కి వెనకల సైడ్ కూర్చోబెట్టడం జరిగింది ఒకటి. రెండో విషయం ఏంటంటే విద్యార్థులకు మాట్లాడడానికి మీకు మైకులు అందజేస్తాం, మీ యొక్క అభిప్రాయాలు మేము తెలుసుకుంటామని చెప్పడం జరిగింది. ఇక్కడ వచ్చాక ఎలాంటి మైకులు కానీ ఎలాంటి అభిప్రాయాలు కానీ తెలుసుకోలేదు. మూడో విషయం ఏంటంటే ఎలాంటి బందోబస్తు లేకుండా నేను ఉస్మానియా యూనివర్సిటీకి వస్తానని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ రాగానే భారీ బందోబస్తుతో రావడం జరిగింది. మాకు ఎలాంటి అవకాశం ఇవ్వలేదు. అయితే మేము వెయిట్ చేస్తున్నది ఏంటంటే విద్యార్థులు, ఇక్కడ ఉన్న విద్యార్థులు అంతా మారుమూల గ్రామం నుంచి వచ్చిరన్న. మాకేందంటే మారుమూల గ్రామం నుంచి వచ్చిర్రు, ఒక చిన్నపాటి ఉద్యోగాలు వేస్తే వాళ్ళు ఏంటంటే ఉన్నత స్థాయికి వెళ్తారనేది ఒక చిన్న ఆశ ఉండేది. అదే కోరికతోటి చాలామంది వచ్చిర్రు, అదే దాంతో ఇక్కడ కూర్చున్నారు, అంతా చేసిర్రు. అయితే మాకేందంటే కావాల్సిన ఉద్యోగాల గురించి కానీ ఆ విషయాల గురించి కానీ ఎలాంటి మాటలు అయితే మాట్లాడలేదు. ఎంతసేపు వచ్చి తన ఎదుగుదల గురించి అవతల వాళ్ళకి విమర్శించడం గురించి చెప్పడం జరిగింది. ఆ వెయ్యి కోట్లు ఇస్తామాట అనేది నిజమే ఇచ్చిండు, ఇవ్వడం అయితే జరిగింది. కానీ మాకేందంటే విద్యార్థులు ఎలాంటి మేలు అయితే కల్పించలేదు.
ఇప్పుడు వెయ్యి కోట్లు ప్రకటించినటువంటి cm revanth రెడ్డి అంటే ఇప్పటికీ రెండున్నర ఏళ్ళు పూర్తవుతున్నటువంటి సందర్భం, మరొక రెండున్నర ఏళ్ళు మాత్రం ఉంది. ఇది దఫాల వారీగా ఇస్తా అన్నారా లేకుంటే ఒకటేసారి రిలీజ్ చేస్తా అన్నారా? ఎలా ఇస్తా అన్నారు ఈ వెయ్యి కోట్లని? ఏమన్నా ఆలోచన ఉందా మీకు?
అంటే ఒకేసారి ఇస్తామని చెప్పి ఇక్కడ ప్రకటించడం జరిగిందన్న. దానికోసము ముందుగానే ఒక త్రీ మూడు ప్లానింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా డెవలప్ చేస్తామని చెప్పడం జరిగింది. అది వెయ్యి కోట్లు అనేది ఇవ్వడం మాటే, కానీ అది ఎంతవరకు డెవలప్ అవుతుంది అనేది రెండు వేల నలభై ఏడు వరకు విజన్ అని చెప్పడం జరిగింది. అది చూడాలి అది ఒకసారి.
అంటే ఇప్పుడు ప్రతి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఐదేళ్ల పాలన మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ కూడా వీళ్ళు అధికారంలో ఉంటారని భావిస్తున్నారా? ఒకవేళ వేరే వాళ్ళు ఏమన్నా అధికారంలోకి వస్తే ఈ యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది దీనికి?
అంటే ఐదేళ్ళ తర్వాత వచ్చే ఐదేళ్ళు తను అదే రేవంత్ రెడ్డి ఉంటారనేది గ్యారంటీ అయితే లేదన్న. ఎందుకంటే ఇక్కడ ఆరు ఆయన ఆయన చెప్పిన ఆరు గ్యారెంటీలో ఏమాత్రం రిలీజ్ చేయ ఆరు గ్యారెంటీలు ఏమాత్రం అమలు చేయకపోవడం ఒకటి, తర్వాత పింఛన్ల విషయంలో కానీ, తర్వాత విద్యార్థుల ఉద్యోగాల విషయాలు కానీ, ఇలాంటి చాలా విషయాల్లో తను విఫలమైందని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఆయన దగ్గర రిలీజ్ చేయడానికి ఒక ఫండ్స్ లేవు. కానీ ఆయన ఏంటంటే ఎక్కడ పెట్టిన సభలకు కానీ సమావేశాలకు కానీ డబ్బులు ఉంటాయి, కానీ విద్యార్థులకు మేలు చేయడానికి మాత్రం డబ్బులు ఉండదా అన్న. మాకు ఎంతో కష్టపడి చేస్తున్నాం ఇక్కడ విద్యార్థులకు ఎలాంటి ఉద్యోగాలు, అక్కడేమో నలభై వేలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన జరిగింది. ఇక్కడ రాగానే మీరు ఉద్యోగాల విషయాలు తీయలేదు, జాబ్ క్యాలెండర్ లేదు, ఒక విషయం లేదు. మేము ఎలా అన్నా ఇక్కడ సస్టైన్ అయ్యేది?
అంటే ప్రధానంగా చూసినట్లయితే గతంలో వచ్చినప్పుడు కంచె వేశారు, ఈసారి కంచెలు ఉండవు, పోలీసుల బందోబస్తు కూడా ఉండదు, మీరు ఎవరైనా రావచ్చు, నాకు ప్రశ్నించవచ్చు అని కూడా చెప్పినటువంటి పరిస్థితి.
అవును.
ఎందుకు కొంతమంది విద్యార్థులు నిరుద్యోగులు ఆందోళనకు దిగిన ఆందోళనకు చేయడానికి గల కారణం ఏంది?
అంటే కంచెలు వేయడం, కంచెలు వేయనని చెప్పిండన్న, కానీ కంచెలు వేయదు కానీ లోపల బందోబస్తు మాత్రం చేసిండు. ఎక్కడ చూసినా పోలీసు వాళ్ళు అయితే ఉండడం జరిగింది. ఆయన రావడానికి ఏంటంటే వచ్చి తన అంటే సభ పెట్టేసి పిల్లలందరూ అంటే విద్యార్థులందరిది సలహాలు తీసుకొని వాళ్ళది ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తా అని ముందుగా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చాక ప్రాబ్లమ్స్ అనేది విద్యార్థులకు కాదు, వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులతోటి తోటి వారితోటి మాట్లాడి ఆ వెయ్యి కోట్లు ఒకటి, ఆ ఉపాధ్యాయులకు టీ నోటిఫికేషన్ ఒకటి వదిలేసి వెళ్ళిపోయడం జరిగిందన్న. అంటే ఇది ఎంతసేపు టీచర్లకు మేలుకోవడమే జరిగింది, మా విద్యార్థులకు ఎలాంటి మేలుకోవడం అంటే ఎలాంటి మేలు అయితే లేదు.
అంటే ఇప్పుడు వెయ్యి కోట్లు ప్రకటించిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ డెవలప్ అవుతుంటే ల్యాబ్లు కానివ్వండి, వివిధ విభాగాలకు సంబంధించినటువంటి రెనోవేషన్కి సంబంధించినవి కానివ్వండి, లైబ్రరీ కానివ్వండి, ఇవన్నీ డెవలప్ అవుతాయి కదా.
కా అవునన్న నిజమే, కానీ ఎంత డబ్బులు వచ్చినా కానీ ఇక్కడైతే అభివృద్ధి జరగదన్న. ఎందుకంటే వచ్చిన డబ్బుల్లో సగం రాజకీయము హస్తం ఉంటుంది, అది వచ్చిన డబ్బులు మాత్రం అక్కడికి అంకితం అవుతుంది, దాంట్లో ఎలాంటి అభివృద్ధి అయితే జరగదు. వచ్చిన డబ్బులు అనేది అది రాజకీయ హస్తం అయితే ఉంటుంది డెఫినెట్లీ.
హుస్నాబాద్లో ప్రకటించినట్టుగా cm revanth రెడ్డి నలభై వేల ఉద్యోగాలు ఇస్తాను, రెండున్నర ఏళ్ళు పూర్తవ్వక ముందే అని చెప్పేసి కూడా చెప్తున్నారు. దీని మీద మీ యొక్క స్పందన ఏంటి?
ఆ మాట వాస్తవం అయితే ఆ మాట కూడా ఇక్కడ మాట్లాడాల్సిందన్న. ఎందుకంటే ఆ హుస్నాబాద్లో అక్కడ ఉన్నది రైతులు, విద్యార్థులు కాదు. అసలైన విద్యార్థులు ఉస్మానియా గడ్డ మీద ఉన్నారు, ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నారు. యాక్చువల్ ఉద్యోగాలు ప్రకటించాల్సింది ఇక్కడ. అది ఒక ఇక్కడ ఉండే స్టూడెంట్స్కి ఏమైనా అవకాశం కలుగుతుంది. కానీ అక్కడ రైతుల దగ్గర మీరు ఉద్యోగాల గురించి మాట్లాడి ఇక్కడ విద్యార్థుల దగ్గర మీరు రైతుల గురించి మాట్లాడితే అది ఎవరికి మేలు అన్నట్టు, అది ప్రభుత్వానికి అది కించపరిచినట్టే ఉంటుంది అది.